Hello friends, welcome to my channel. ఈరోజు మనం sravana మాసంలో అమ్మవారికి నైవేద్యం కోసం 5 రకాల Prasadaalu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గారెల కోసం ఒక బౌల్లో 2 కప్పుల దాకా మినపగుళ్ళు వేసుకొని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు కడుక్కున్నాక ఫ్రెష్ వాటర్ వేసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. పూర్ణాల కోసం మరో గిన్నెలో 1 కప్పు మినపగుళ్ళు, అరకప్పు బియ్యం వేసుకొని నీళ్లు పోసుకొని బాగా కడుక్కున్నాక మంచినీళ్ళు పోసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవి రెండు కూడా మనం ముందు రోజు నైటే చేసుకున్నామంటే సరిపోతుందండి. మొదటగా పులిహార prasadam చేసుకోవడానికి ఒక గిన్నెలో సుమారు 35 గ్రాముల నుంచి 40 గ్రాముల చింతపండు తీసుకొని ఒకసారి కడుక్కున్నాక వేడి నీళ్ళు పోసుకొని 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 1 కప్పు బియ్యం వేసుకొని 2 సార్లు కడుక్కున్నాక 2 గ్లాసులు నీళ్లు పోసుకొని అన్నం వండుకోవాలి. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, లేకపోయినా పర్వాలేదు. నేనైతే డైరెక్ట్గా వండుతున్నానండి, మీరు కావాలనుకుంటే కుక్కర్లో అయినా వండుకోండి. చింతపండు కూడా నానిపోయిందండి. చింతపండులోని గుజ్జంతా కూడా వడగట్టేసుకొని ఇలా తీసి ఉంచుకోవాలి. ఈలోపు మనకి అన్నం కూడా ఉడికిపోయింది. ఒక పెద్ద డిష్లో అన్నం అంతా వేసేసుకొని పూర్తిగా ఆరబెట్టేసుకుంటే మనకి పొడి పొడిగా అయిపోతుందండి రైస్ అంతా. ఒక కడాయిలో 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అందులో చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇందులోనే 7-8 పచ్చిమిర్చి, 1.5 స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు అన్నీ వేసుకొని నీళ్లు పూర్తిగా ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక పావు చెంచా బెల్లం కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా పైన కనిపిస్తూ ఇలా చిక్కబడితే సరిపోతుంది. తర్వాత ఒక బాండిలో 5-6 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అందులో వేరుశెనగ గుళ్ళు వేసుకొని కొంచెం వేయించుకున్నాక 2 స్పూన్లు పచ్చిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ రెండు కొంచెం వేగాక 1 స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకున్నాక అందులో కొంచెం పసుపు, ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందాక ఆరబెట్టుకున్న రైస్లోకి ఈ తాలింపుని, చింతపండు గుజ్జుని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, మొదటి నైవేద్యం పులిహార రెడీ అయిపోయింది. రెండో prasadam గారెలు. గారెల తయారీకి ముందుగా పప్పు నానబెట్టుకున్నాం కదా, బాగా నానిపోయండి. నీళ్ళంతా వంచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు టైం ఉంటే కనుక ఒక 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి పిండి. గారెలు నూనె పీల్చకుండా చక్కగా బోలుగా వస్తాయి. ఇలా మొత్తం కలుపుకున్నాక చేతిని తడి చేసుకొని కొంచెం పిండి తీసుకొని ఇలా గారెలాగా ఒత్తుకొని వేడివేడి నూనెలో వేసుకోవాలి. ఇలా అన్ని గారెలు కూడా వేసుకొని బాగా వేగాక ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి అంటే తీసేసుకోవడమేనండి. అంతేనండి, వేడివేడిగా మనకి గారెలు రెడీ అయిపోయాయి. మూడో prasadam పెరుగావాళ్ళు. చాలా మెత్తగా చక్కగా వస్తాయండి. ముందుగా మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో నీళ్లు వేసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక కడాయిలో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అందులో పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని కొంచెం వేగాక అందులో ఒక ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసి పక్కన పెట్టేసి ఉంచుకోండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగులో అల్లం, పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్న తాలింపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత గారెలు వేసుకొని గారె పూర్తిగా వేగిన తర్వాత ఆ వేడి గారెను తీసుకొని మనం ఇందాక ఉప్పు కలిపిన వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు ఈ నీటిలో ఉంచుకున్నాక తర్వాత ఒక్కొక్క గారెను తీసుకొని ఇలా నీళ్ళంతా ఒత్తేసుకొని ఇందాక కలిపి ఉంచుకున్న పెరుగులో వేసుకోవాలి. ఇవన్నీ కూడా పెరుగులో బాగా మునిగేలాగా చూసుకోవాలి. అంతేనండి, పైన తురిమిన క్యారెట్, కొత్తిమీర చల్లుకుంటే కమ్మని పెరుగావళ్ళు కూడా రెడీ అయిపోయాయి. నాలుగో prasadam పూర్ణాలు. దీనికోసం ఒక కప్పు పచ్చిపప్పును నానబెట్టి ఉంచుకోండి. పూర్ణాల పిండి కోసం మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, పప్పు కూడా బాగా నానిపోయండి. నీళ్ళంతా ఉంచేసుకొని పప్పును మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ పంచదార, కొంచెం ఉప్పు, కొంచెం నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పిండి కొంచెం గట్టిగానే వేసుకోవాలండి, మరి జార్ అయితే కనుక పూర్ణాలు మనకు రావు. పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. తర్వాత కుక్కర్లో నానబెట్టుకున్న కప్పు పచ్చిపప్పును వేసుకొని 2.5 కప్పుల దాకా వాటర్ పోసి 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత చూసినట్లయితే మనకి పప్పు బాగా ఉడికిపోయిందండి. దీనిలో ఉన్న నీళ్ళంతా కూడా వడగట్టేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పుకి 1.25 కప్పు దాకా బెల్లం యాడ్ చేసుకొని 2 యాలకులు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక కడాయిలో 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా వేసుకొని కొంచెం గట్టిపడే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాక మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసి ఉంచుకోవాలి. తర్వాత పూర్ణం పిండిలో ఈ ముద్దను పెట్టుకొని పూర్తిగా పిండిలో ముంచి పూర్ణం అంతా కూడా నీట్గా పిండితో కవర్ అయ్యేటట్టు చూసుకొని నూనెలో వేసుకోవాలి. ఇలా అన్ని పూర్ణాలు వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ వస్తే సరిపోతుందండి, ఇంకా తీసేసుకోవచ్చు. వేడివేడిగా పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయి.
తర్వాత రవ్వ కేసరి prasadam. ముందుగా కడాయిలో 4-5 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు కొంచెం కలర్ వచ్చాక అన్నీ ఒక కప్పులో తీసేసి ఉంచుకోండి. తర్వాత అదే కడాయిలో ఒక కప్పు రవ్వను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా కొంచెం కలర్ మారాక ఇందులో ఒక కప్పుకి 3 కప్పుల దాకా నీళ్ళు యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇలా ఉడికిపోయాక ఒక కప్పుకి 1.25 కప్పు దాకా పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం జారు అవుతుందండి పంచదార వేశాక. మనం కలుపుకుంటూ పంచదార పూర్తిగా కరిగి కొంచెం గట్టిపడేదాకా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారాక గట్టిపడిపోతుంది. ఇంకా ఫైనల్గా జీడిపప్పు వేసుకుంటే మనకు రవ్వ కేసరి రెడీ అయిపోయింది. అంతేనండి, అమ్మవారి నైవేద్యానికి 5 రకాల Prasadaalu రెడీ అయిపోయాయి.